ఉపసంహరించాలి. నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై రెండు చట్టాన్ని రద్దు చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ జయప్రదం చేయండి. ఇట్లు విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలి. కాల పరిమితి ముగిసిన అన్ని ఎస్ఎంఈ పరిశ్రమలకు వెంటనే కాంట్రాక్టు విధానం రద్దు చేసి ఉద్యోగ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పించాలి. ఉపాధి హామీ పథకాల్ని బలోపేతం చేయాలి. ఈ స్కీమును పట్టణాలకు విస్తరించాలి. కేంద్ర స్కీములకు బడ్జెట్ తగ్గించొద్దు. Steel worker of trade union Samyukta Kisan Morcha S K M రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్య వేదిక, తెలంగాణ రాష్ట్రం.
ఇవాళ ఎలక్షన్ అని మళ్ళీ రోడ్లు అందుకొని తిరుగుతున్నావు. ఇవాళ ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మరి బండి సంజయ్ గారికి కూడా మేము ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఎంపీగా పోటీ చేసి ఈ సిరిసిల్ల నియోజకవర్గానికి, కరీంనగర్ జిల్లాకు మరి నువ్వు ఏ మొరగబెట్టినావు, ఏ కార్మికుల సమస్యలు తీర్చినావు, ఏ మహిళల సమస్యలు తీర్చినావు, ఏ బతుకులు మారినాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవన్నీ వెనక్కి తీసుకొని ఈ కార్మికుల పక్షాన చిత్తశుద్ధితోని చట్టాలన్నీ వెనక్కి తీసుకోకపోతే నీ ఎంట పడతాం, నీ వేటాడతాం, నిన్ను ఓడించడానికి మా కార్మిక శక్తి అంతా కూడా నీకు ఓడించడానికే ప్రజలు పూనుకుంటామని చెప్పి మరి మా కాంగ్రెస్ అనుబంధ సంస్థ ఏదైతే ఐఎన్టీయూసీ ఉందో మేమందరం కూడా హెచ్చరిస్తూ దీనికి సంపూర్ణంగా మా పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ, మా నాయకులందరూ కూడా దీనికి మద్దతు ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
సంక్షేమానికి ప్రభుత్వం పాటుపడాలని చెప్పి దాదాపు పద్దెనిమిది ప్రధానమైనటువంటి డిమాండ్లతోని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో మరి దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ లో భాగంగా మరి కార్మిక ర్యాలీ ప్రదర్శన సిరిసిల్ల కాలేజీ గ్రౌండ్ నుండి ఆర్టీఓ ఆఫీస్ వరకు రావడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంలో కార్మిక హక్కులను కాలరాసే విధంగా, కార్మికులను పెట్టుబడిదారులకు, యజమానులకు కట్టుబానిసలు చేసే విధంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించి మరి నాలుగు లేబర్ కోడ్లు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అన్ని కార్మిక సంఘాల కార్మికుల పక్షాన. అదేవిధంగా ముఖ్యంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ ప్రకారం ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని, అదేవిధంగా రైతులకు మరి రైతు వ్యవసాయ చట్టాలు వెనక్కి తీసుకునే ఉన్నప్పుడు మోడీ గారు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని, రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని, ఉపాధి హామీ పథకానికి సంబంధించి మరి ఆరు సంవత్సరానికి రెండు వందల రోజుల ఉపాధి కల్పించి ఆరు వందల రూపాయల వేతనము అందించి ఉపాధి హామీ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు కూడా విస్తరింపజేయాలని చెప్పి, అదేవిధంగా స్కీమ్ వర్కర్లందరినీ కూడా ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఐకేపీ వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేసి మరి స్కీమ్ వర్కర్లకు బడ్జెట్ పెంచాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్లకు అప్పనంగా అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి సింగరేణి, రైల్వే, ఎల్ఐసి, బ్యాంకింగ్ ఇలాంటి ఓడరేవులు, విమానాశ్రయాలను కూడా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు ప్రైవేటీకరిస్తూ పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు కొమ్ము కాసే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఒకవైపు కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ మరోవైపు మరి వాటిని కప్పిపెట్టే ప్రయత్నంలో భాగంగా మరి మతాల మధ్యలో, కులాల మధ్యలో దేవుళ్ల పేరుతో రాజకీయం చేస్తూ మరి కార్మికులను మరి కట్టుబానిసలు చేసే విధంగా ఈ విధానాలను అవలంబిస్తా ఉంది. కాబట్టి మరి ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వము ఈ విధానాలను మానుకోవాలని చెప్పి మేము ఈ రోజు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేకుంటే మనకు రాకుంటే రైతులు ఏ విధంగా అయితే ఢిల్లీ దిగ్బంధించారో ఆ రకంగా రైతు చట్టాలను వెనక్కి తీసుకున్నారో ఆ రకంగా కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఈ
గరీబీ హటావో అనే నినాదంతో మన యొక్క దేశాభివృద్ధికి, పేదల అభ్యున్నతికి ఆమె మూల సూత్రం గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే ఉపాధి హామీ పథకాన్ని కల్పించారో అటువంటి వాటిని కూడా తుంగలో తొక్కి ఈరోజు అదాని, అంబానీ అనే ఒక కార్పొరేటర్ వ్యవస్థల చేతుల్లో మొత్తం వ్యవస్థను నెట్టినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూలవేయాలని మనందరం సంకల్పించుకుంటా ఉన్న తరుణంలో చర్యగా భావిస్తా ఉన్నాము. ముఖ్యంగా మన భారతదేశాన్ని ఇతరుల చేతిలో పెట్టడానికి, విదేశీ హస్తాల చేతిలో పెట్టడానికి, మన దేశము మళ్ళీ చెప్పుకోవడానికి అత్యున్నతమైన స్థానంలో ఉన్నదని ఏదైతే మోడీ గారు చెప్తున్నారో ఆ స్థానం నుంచి పూర్తిగా దిగజారుడుతనానికి వస్తున్నామని చెప్పి ఆ విధంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే జిఎస్టీ అనేది పెట్టించి కూడా మధ్యతరగతి, చిన్న తరగతి యొక్క వ్యక్తులను పూర్తిగా మన యొక్క హక్కులను కోల్పోయినటువంటి కోల్పోయినట్లుగా చేసినటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని అందరం కలిసి గద్దె దించవలసిన అవసరం చాలా ఉన్నదని చెప్పి కాంగ్రెస్ పక్షాన కోరుతూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసన తెలుపుతూ Joint Platform of Trade Unions ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన కార్మిక సంఘాల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క నిరసన నిరసన ర్యాలీ, దాంతోపాటు గ్రామీణ బంద్లో పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన జాయింట్ ప్లాట్ఫామ్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాల కేంద్ర ప్రభుత్వ అంటే బీజేపీ మోడీ గారి ప్రభుత్వ పాలనలో భారత రాజ్యాంగ స్ఫూర్తితో అనేకమైన కార్మిక చట్టాలను ఈ దేశంలో గత ప్రభుత్వాలు తీసుకురావడం జరిగింది. ఇవాళ నేను చాలాసార్లు చెప్పాను, ఇవాళ ఇవాళ ఏవైతే వామపక్ష పార్టీలు ఉన్నాయో కమ్యూనిస్టులకు కాంగ్రెస్ పార్టీకి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇవాళ సమస్య ఎక్కడుంటే అక్కడ కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి. సమూలంగా ఆ యొక్క సమస్యను వాళ్ళు అవగాహన చేసుకుని ఆ సమస్య పైన పోరాటం చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆ సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన రోజుల్లో అనేకమైన చట్టాలు తీసుకొచ్చి అది కార్మికులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఆ సమస్యల పరిష్కారానికి ఇలా కృషి చేసి పరిష్కారాన్ని చూపిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాను. ఇవాళ కూడా ఇవాళ కూడా మేము అనేక రాష్ట్రాల్లో కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కొట్లాడుకున్నా గానీ దేశం యొక్క సమగ్రతను దృష్టిలో పెట్టుకొని, దేశం యొక్క దేశంలో ఉన్న కార్మిక కర్షకుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్తంగా కూడా కలిసిమెలిసి వండుకుంటూనే ఈ దేశం యొక్క ప్రజల కొరకు ముందుండి పోరాడుతున్న సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఇవాళ ఇవాళ జాతీయ బ్యాంకుల జాతీయకరణ నుంచి మొదలుకుంటే, అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ నుంచి మొదలుకుంటే, నిన్న మొన్న డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలోని అంటే దేశంలోని ప్రతి ఒక్కరికి కూడా కూడు గూడు విద్య వైద్యం ఉండాలన్న ఉద్దేశం ఉంది. రోటీ కప్డా ఔర్ మకాన్ అనే నిదానంతో ముందుకెళ్లి ప్రజలకు కనీస వసతులు కల్పించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అనేకమైన పథకాలు తీసుకొచ్చింది. అందులో భాగంగానే ఇలా ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ ఆ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఇవాళ నిరుద్యోగ నిరుపేద ఇవాళ కార్మికులకు అందరికి కూడా, వ్యవసాయ కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీని ఈ సందర్భంగా మీ అందరు కూడా మనవి చేస్తున్నారు. ఏ ఒక్క సిస్టాన్ని తీసుకున్నా బ్యాంకుల జాతీయకరణ నుంచి మొదలుకుంటే నిన్న మొన్న వచ్చిన ఉపాధి హామీ పథకం వరకు కూడా ప్రతి అంశాన్ని కూడా కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన ఉండడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన విధానాలే తప్ప ఏ విధానం కాదు. ఇవాళ గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇవాళ మనం ఇవాళ అనేక నవరత్నాలు అని చెప్పి భాక్రానంగల్ ప్రాజెక్ట్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఎన్టీపీసీని కానివ్వండి ఈ ప్రాంతంలో, అదే మాదిరిగా హెచ్ఎంటీని కానివ్వండి, అనేకమైన బిహెచ్ఎల్ని కానివ్వండి, ఈ విశాఖ విశాఖ స్టీల్ ప్లాంట్ను కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కానీ ఈ పది సంవత్సరాల పరిపాలనలో ఈ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారు మాత్రం కేవలం ఒక భావోద్వేగాన్ని రెచ్చగొడుతూ, మేమందరం కూడా భక్తులమే, మేము దేవుణ్ణి నమ్ముతాం, మేము కూడా భక్తులమే, కానీ దేవుడు వాళ్ళ ఇంటి సొత్తు అయినట్టు, దేవుడు వాళ్ళ జేబులో సంస్థ అయినట్టు దేవుణ్ణి ఒక భావోద్వేగ వాడుకొని ఇలా భావోద్వేగానికి గురి చేస్తూ ఇలా ఇలా రాష్ట్ర దేశ ప్రజలందరినీ కూడా నట్టేటి ముంచుతున్న వైనాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇవాళ కార్మికుల చట్టాలను, ఇలా కార్మిక హక్కులను, చట్టాలను తుంగలో తొక్కుతూ ఇవాళ ఆ రోజు కష్టపడి ఇంతకు ముందున్న ప్రభుత్వాలన్నీ కూడా అనేక ప్రభుత్వ రంగ సంస్థలను నెలకొల్పి అందులో ఉపాధి కొరకు ఉద్యోగాలు ఇస్తే ఒక్కొక్క సంస్థలన్నింటినీ కూడా ఏ విధంగా కార్పొరేటీకరణ పేరిట ఇవాళ ప్రైవేటు వస్తువులకు ఇలా దారా దత్తం చేస్తున్నాం మీ అందరూ కూడా తెలిసి. ఇవాళ నిన్నటికి నిన్న మీరు అందరు కూడా చూసిండ్రు, సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ పేరు మీద ఏ విధంగా ఈ ప్రభుత్వం విచ్చలవిడతనానికి నిస్సిగ్గుగా ఇలా బ్లాక్ మనీని, ఇవాళ బ్లాక్ మార్కెట్ లో ఉన్న కార్పొరేట్ వ్యవస్థలను ఇలా కాపాడడానికి ఎలక్ట్రల్ బాండ్స్ ను వాడుకుందో ఇలా మన దేశంలోని అత్యున్నత న్యాయస్థానం కూడా చెప్పకనే చెప్పింది. ఇవాళ దాంతో వాళ్ళకి సిగ్గు రాలే, ఇప్పటికి కూడా సిగ్గు రాకుండా వాళ్ళని ఏ విధంగా మనం కప్పిపుచ్చాలి, వాళ్ళని ఏ విధంగా దాచిపెట్టాలి, ఆ ఎలక్టోరల్ బాండ్స్ ను ఇవాళ డబ్బులు ఇలా వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థ నుంచి డబ్బు తీసుకోవడానికి ఇలా IT సంస్థను నిర్వీర్యం చేసింది, IT చట్టాన్ని సంస్కరణ ఇచ్చింది, ఇలా రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ను సవరణ చేసింది. దాంతోనే కాకుండా రైట్ ప్రజల యొక్క కనీస హక్కు ఫండమెంటల్ రైట్స్ కూడా తుంగలో తొక్కే విధంగా ఇలా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా తుంగలో తొక్కి ఇవాళ ఎలక్టోరల్ బాండ్స్ ఏ విధంగా తీసుకుని ఇలా వచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ లో ఇంచుమించు అరవై అరవై ఐదు శాతం కేవలం ఒక బీజేపీ పార్టీకి వచ్చిన వైనాన్ని కూడా మనం అందరం కూడా గమనించాలి. ఇవాళ ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్లాక్ మనీని బయటికి తీసుకొచ్చని చెప్పింది, కానీ స్విస్ బ్యాంక్ లో ఉన్న దొంగలందరినీ పట్టుకొచ్చి ఒక్కొక్కరి అకౌంట్ లో ఐదు లక్షల రూపాయలు పది లక్షలు వేస్తామని చెప్పిన ఘనత కూడా మోడీకి దక్కింది తప్ప ఎక్కడ కూడా ఇవ్వలే. ఇలా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలను ఇచ్చి ఇలా ఉద్యోగాలు ఊడదలుగుతున్న వైనాన్ని మీరు అందరు కూడా గమనించిన తర్వాత ఎన్నడూ కూడా నోటిఫికేషన్ వచ్చిన పాపాన పోలే. ఇలా రిటైర్మెంటే తప్ప రిక్రూట్మెంట్ లేదు. ఇవాళ ఎల్ఐసి సంస్థ ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ, అనేక మంది ఉద్యోగాలను కాపాడుతున్న సంస్థ దాన్ని కూడా తన స్వలాభం కోసం ఏ విధంగా ప్రైవేటీకరణ చేసిందో మీ అందరికీ కూడా తెలిసి. వాళ్ళ రైల్వే సంస్థ దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయించడానికి ఉపయోగపడుతుంది. అలా ఎయిర్ ఇండియాను దాన్ని ప్రైవేటీకరించేశారు. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇలా కృష్ణా పోర్టును ప్రైవేటీకరణ చేశారు. బాంబే ఎయిర్పోర్టును ప్రైవేటీకరించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చేంతాడంటున్నది వీళ్ళంతా. కేవలం కొంతమంది కార్పొరేట్ శక్తులను కాపాడడం కొరకు మోడీ ఒక కేడీగా తయారయ్యి ఈ దేశాన్ని రాష్ట్రాన్ని మొత్తం కూడా ముంచుతున్న వైనాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఇవాళ కేవలం ఇలా భక్తి పేరుతోని శ్రీరాముని పేరిట ఇలా ఓట్లు దందుకొని మన నోట్లలో మన్ని కొట్టడానికి ఇలా కేటీఎం ఇలా మోడీ గారు ప్రయత్నం చేస్తుంది. ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతన్న ఇవాళ మొన్నటి వరకు నాలుగేళ్ల కింద దేశ చూశాం మనం, నల్ల చట్టాలను తీసుకొస్తే వాళ్ళు ఏదో పరదేశీయులైనట్టు వాళ్ళపైన ఏ విధంగా బాష్పవాయు గోళాలను ఇలా తుపాకులను ఎక్కుపెట్టి కాల్స్తే ఎంతమంది చనిపోయినో మీ అందరూ కూడా తెలుసు. వాళ్ళు అడుగుతుంది ఏంది, మాకు కనీస మద్దతు ధర ప్రకటించండి, మేము పండించిన పంటకు దళారులు ఎందుకు రేటు ఫిక్స్ చేయాలి, మేము పండించిన పంటకు మేమే ధరను ధరను నిర్ణయించుకుంటామని చెప్పి అడుగుతున్న పాపానికి ఇవాళ పాకిస్తాన్ కు ఇండియా కదా ఇలా బార్డర్ నిర్మించినట్టు హర్యానా దగ్గర పంజాబ్ నుంచి వచ్చే రైతులు రానియకుండా వాళ్ళు హక్కుదారులు. ఢిల్లీలా ఢిల్లీ పైన ప్రతి ఒక్కరు కూడా హక్కు ఉంది మనకు. ఎందుకంటే భారతదేశ రాజధాని అక్కడ ఉంటది, ప్రధానమంత్రి మోడీ అక్కడ ఉంటాడు, అనేకమైన వ్యవస్థలు సంస్థలు అక్కడ ఉంటాయి, వారికి వినియోగించుకునే హక్కు మనకుంటుంది. అంటే ఇక్కడ అనేకమైన చట్టాలను, పౌర హక్కులను, ప్రాథమిక హక్కులను, భారత రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కి, కార్మిక చట్టాలను కూడా తుంగలో తొక్కి వారికి వ్యతిరేకంగా ఇనుప బూట్లతో ఏ విధంగా అణిచివేయాలని చూస్తుందో మీరు అందరూ ఒకసారి గమనించాలి. కాబట్టి వీటన్నిటి కూడా మనం చబరకి చరమగీతం పాడాలంటే ఇలా భావోద్వేగ పూరితమైన వాతావరణాన్ని వాళ్ళు ఇలా భారతదేశ వ్యాప్తంగా వ్యాపింపజేసి మరొక్కసారి ఒకసారేమో రామాలయం అంటారు, రామునికి ఇటుక ఇయ్యాలంటారు, లేదా ఒక్కటేసారి కట్టద్దు గుడి కట్టత్తే, ఎందుకంటే గుడి ఒకసారి కడితే ఓట్లు రాలేవు కాబట్టి ఆ గుడికి ఇటుకలు ఒకసారి, ఆ గుడికి పాదుకలు ఒకసారి రాముల వారికి, ఇంకొకసారి గోపురానికి కావాల్సిన స్వామి సిమెంట్ కొరకు ఒకసారి, ఇలా ఇంకోసారి ఆ గోపురంలో విగ్రహాలకు ఒకసారి ఇవాళ నిన్న మొన్న మొదలు పెట్టిండ్రు శ్రీరాముల వారి అక్షింతలట. ఇవాళ రాముణ్ణే ప్రతిష్ఠించలేదు, రాముని కళ్యాణమే జరగలేదు, మరి అక్షింతలు ఏమి నుంచి వచ్చినాయి? ఇవాళ ఇవాళ అనేక మంది ఆగమశాస్త్ర పండితులు అందరూ కూడా చెప్పిండ్రు ఇది తప్పు అని చెప్పి, అనేకమైన పీఠాధిపతులు చెప్పిండ్రు. ఇలా కళ్యాణం కానీ ఎక్కడి నుంచి అక్షింతలు వచ్చినాయి, రాముని కళ్యాణం కావాలి కానీ చెప్తే ఇలా ఆఖరికి వస్తే ఆగమ శాస్త్రాన్ని, హిందూ ధర్మశాస్త్రాన్ని అన్నింటిని కూడా పక్కన పెట్టి కేవలం రాజకీయమే తమ పరమావధిగా, ఓట్లే తమ పరమావధిగా ఏ విధంగా దేవుణ్ణి ఓట్ల కొరకు వాడుకుంటూ మీ అందరు కూడా గమనించాలి. వాళ్ళ దయచేసి మీ అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను, రాబోయే ఎలక్షన్లలో ఇదే మోడీ ప్రభుత్వం ఇట మళ్ళీ బీజేపీకి పొరపాటున ఈ భావోద్వేగాలకు గురై మనం రాముని పేరిటమో ఇలా దేవుని పేరిటమో మళ్ళీ వాళ్లకు ఓట్లేస్తే మన గతి చిప్పే తప్ప ఇంకోటి లేదు.
జై తెలంగాణ. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు, కార్పొరేట్లకు వంతపాడే విధానాలకు నిరసనగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలు అఖిలపక్షం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ పెద్ద పార్టీ అసంఘటిత కార్మిక రంగాన్ని పట్టించుకోక కార్పొరేట్లకు, బడా వ్యాపారవేత్తలకు అనుకూలంగా పాలసీలు చేస్తూ ప్రభుత్వ విధానాలను అమలుపరుస్తూ కింది స్థాయిలో రెక్కాడితే గాని డొక్కాడని, పని చేస్తే గాని బతుకు నిల్చొని కార్మిక వర్గాలను పట్టించుకోక సరి అయిన పాలసీ తీసుకురాక ఈరోజు అనేక రంగ కార్మికులను నిర్లక్ష్యం చేసింది. తప్పకుండా ఏ రంగంలో ఉన్న కార్మికులు అయినప్పటికీ భారత రాష్ట్ర సమితి పక్షాన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పట్టించుకోకపోతే వారికి సంబంధించిన ప్రకటించిన పాలసీలను అమలు చేయకపోతే కార్మికుల పక్షాన ఉండి వారికి సంబంధించిన హక్కులను సాధించుకునేదాకా వారి వెంట ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి తప్పకుండా అందరం కలిసికట్టుగా సాధించుకుందామని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం.
సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. తమ నిరసనలు తెలియజేయాలని చెప్పి వివిధ కార్మిక సంఘాలు రాజకీయ పార్టీలకు అతీతంగా ఏకమై కార్మిక వర్గ హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పి తీర్మానం చేసినటువంటి ఈ తీర్మానానికి మేము మద్దతు తెలుపుతున్నాం. ఇటీవల పార్లమెంట్ లో లేబర్ కోడ్ అనేటువంటి తీసుకొని వచ్చేసి గత వంద సంవత్సరాల నుండి బ్రిటిషోడు పరిపాలించినప్పటి నుంచి ఉన్నటువంటి చట్టాలు, కార్మిక వర్గ చట్టాలను కూడా నిర్వీర్యం చేసేసి ఇవాళ పెట్టుబడిదారులకి, ముఖ్యంగా గుత్త పెట్టుబడిదారులకి ఈ రోజు మరి వెసులుబాటు కల్పిస్తూ లేబర్ కోడ్ తీసుకొచ్చి కార్మికుల హక్కులు పోరాటాల ద్వారా కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి పార్లమెంట్ లో లేబర్ కోడ్ బిల్లు కూడా పాస్ చేసుకోవడం జరిగింది. అదే కాదు, మరి ఇక్కడ వచ్చేసినటువంటి మున్సిపల్ కార్మికులు, ఆశా వర్కర్లు, అదేవిధంగా అసంఘటిత కార్మిక వర్గం, ముఖ్యంగా ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆటో వర్కర్లు ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మీరందరూ చూస్తున్నారు. వాళ్ళ నాయకత్వం చెప్తుంది, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నట్టు కూడా చెప్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుందాం. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలో తప్ప అని చెప్పి మరి కార్మిక వర్గ పక్షపాతి అయినటువంటి మార్క్స్ మహనీయుడు దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి పిలుపును మళ్ళొక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఇక్కడ ఆశా వర్కర్లు ఏ వాళ్ళ జీతాలు పెరిగితే నాకేందని ఆటో వర్కర్ అంటే కుదరదు, ఆటో వర్కర్ అంటే కుదరదు. గ్రామ పంచాయతీ కార్మికులకు హక్కుల కుదరదు తెలివై. అక్కడ మధ్యాహ్నం భోజనం వర్కర్లు ఉన్నారు. నేను మొన్నటి దాకా కూడా నా దగ్గరకు వస్తే వాళ్ళ బిల్లులు కూడా నేను ఒకసారి అధికారుల్ని ఆ తెలంగాణ మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వాన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హరీష్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఉంటే కూడా వెళ్లి కొట్లాడి కూడా మరి వాళ్ళ మధ్యాహ్నం భోజనం పైసలు కూడా ఇప్పించినట్టు విషయం కూడా తెలుసు. అందుకోసమే ఇప్పుడు నేను అక్కడికి వచ్చుడే వాళ్ళందరూ కూడా నా చుట్టూ మూగిండ్రు. కాబట్టి కార్మిక పక్షపాతి నాయకత్వం ఉన్నప్పుడు ప్రజల మొత్తం రిట్రెంచ్మెంట్ చేస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు తీసేస్తున్నారు. ఆరు లక్షల ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నాయని చెప్పి పార్లమెంట్ లో పట్టే మరి రైల్వే శాఖ మంత్రి చెప్తున్నాడు. ఎందుకు ఆ ఉద్యోగాలు నింపడం లేదు? అదే విధంగా బ్యాంకింగ్ సెక్టార్ లో కూడా ఇలా ప్రతి బ్యాంకులో ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. వందల కాదు, వేల కాదు, లక్షల సంఖ్యలో బ్యాంక్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఎందుకు రిక్రూట్మెంట్ చేయడం లేదు కేంద్ర ప్రభుత్వం? రైల్వేలంటే నా చిన్నతనంలో కానీ మొన్నటిదాకా కూడా A P express, Telangana express, Golconda express, Krishna express, G T express అని పేర్లు విన్నాం. ఇప్పుడు ఏమే ఏం ట్రైన్లు వస్తాయి? ఇప్పుడు Adani express, Ambani express, Mahindra express పేర్లు వస్తాయి. అంటే రైళ్లను కూడా ప్రైవేటీకరణ చేసింది ఈ మోడీ గారి ప్రభుత్వం.